తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం ఉంటుందా, ఊడుతుందా, ఆరు నెలల ఏడాదా, లోక్సభ ఎన్నికలకు ముందా ఆ తర్వాత అని రకరకాలుగా భారతీయ జనతా పార్టీ అవ్వచ్చు, BRS అవ్వచ్చు, విమర్శలు, ఆరోపణలు, I mean ఇటు ఈ తరహా కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. తెలంగాణ షిండే రేవంతే కాబోతూ ఉన్నారని కొంతమంది కామెంట్ చేస్తే BRS నాయకులు టీ కాంగ్రెస్ I mean Shinde వర్గంలో పొంగులేటి కూడా ఉండబోతూ ఉన్నారు, పొంగులేటే నెక్స్ట్ సీఎం అని రకరకాల ప్రచారాలు ముఖ్యంగా సోషల్ మీడియాలో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి సార్. ఆ వార్తకి స్పందించారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం కావాలన్న ఆలోచన లేదు, నేను ఎవరితోనూ టచ్లోకి వెళ్ళలేదు అని చెప్పేసి. సో లోక్సభ ఎన్నికల తర్వాత అలాంటి రాజకీయ పరిణామాలు ఏదైనా జరిగే అవకాశం ఉందా అంటే?
అది ఎవరు చెప్పలేం కదా, ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అతీతం కాదు. అందులో కాంగ్రెస్ లాంటి పార్టీ ఎప్పుడూ అతీతం కాదు. ఇప్పుడు మధ్యప్రదేశ్లో జ్యోతిరాదిత్య సింధియా తిరుగుబాటు చూసాం, రాజస్థాన్లో సచిన్ పైలట్ తిరుగుబాటు చూసాం. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడూ అవకాశం ఉంటుంది. అందుకే ప్రత్యర్థులు ఈ ఆరోపణ చేస్తున్నారు. ఎందుకంటే మీకు భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీలో ఈ అవకాశం చాలా తక్కువ. బీజేపీలో కూడా ఉండదు కాదు. యడియూరప్ప వ్యతిరేకంగా గాలి జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యేలందరినీ పట్టుకొచ్చి హైదరాబాద్లో నావటల్ హోటల్లో పెట్టింది మనం మర్చిపోలేం కదా. But relatively Bharatiya Janata party ఈ స్కోప్ తక్కువ. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీలోనూ ఇప్పుడు ప్రాంతీయ పార్టీల్లోనూ ఈ రకమైన ధోరణులు గతంలో జరిగాయి. ఇప్పుడు మనకు శివసేన కానీ, ఎన్సీపీ కానీ, ఈవెన్ తెలుగుదేశంలో నాదెళ్ల భాస్కర్రావు ఫినామినా చూసాం అని అని అందువల్ల జనరిక్ స్టేట్మెంట్ ఇవ్వలేం, ఇది జరగదు, ఇంపాసిబుల్ అని. కానీ జరుగుతుంది అనే దానికి ఏమైతే ఇమీడియట్ ఆధారాలు లేవు. ఇప్పుడు ఇమీడియట్గా ఏదో కాంగ్రెస్లో ఒక పెద్ద కుట్ర జరుగుతూ ఇంప్లోషన్ అంటారు, అంటే అంతర్గతంగా విస్ఫోటనం అనే వాతావరణం అయితే ఎక్కడా లేదు. అది మాత్రం నిజం. జరగదా అంటే ఇక రాజకీయాల్లో ఎనీథింగ్ can happen కదా. హార్ట్ అటాక్ రాదా అంటే నేను ఎవడు చెప్పగలుగుతా రాదని? నాకు అసలే హార్ట్ అటాక్ రాదు అని ఎవడన్నా కన్ను గ్యారంటీ ఇవ్వగలడా అని చెప్పి హార్ట్ అటాక్ వచ్చినట్టే, రాకముందే వచ్చినట్టే ఫీల్ కాలేం కదా. అందువల్ల ఇవాళకి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఆ ట్రెండ్, ఆ వాతావరణం లేదు. భవిష్యత్తులో ఉండదా అంటే ఇవాళ నాకు ఉండే పర్ఫెక్ట్గా ఉంది. భవిష్యత్తులో ఏమైనా సమస్య వస్తే ఎవరికైనా సమస్య రావచ్చు. అందువల్ల దానికి ఎవడేం చేయగలుగుతాడు? అందువల్ల పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏమవుతుంది? పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ బెటర్ పర్ఫార్మ్ చేసే స్కోపే కనబడుతోంది. ఏం పార్లమెంట్ ఎన్నికల్లో పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఎదురీత ఉండి అడ్రస్ లేకుండా పోతుందా? ఆ వాతావరణం అయితే లేదు. అందువల్ల కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని ఎంతో కొంత చాలా మటుకు నిలబెట్టుకునే అవకాశం, ఇంకా ఎక్స్పాండ్ చేసే అవకాశం కూడా కనబడుతోంది. అలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోతారు. ఈ లోపల BRS నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తారో తెలియదు. ఇరవై ఆరు మంది వస్తారని చెప్పి ఊహాగానాలు ఉన్నాయి. ఆల్రెడీ దానా నాగేందర్ ఎమ్మెల్యే అయిపోయి ఆయన సికింద్రాబాద్ పార్లమెంటు కూడా పోటీ చేస్తున్నాడు. సో అందువల్ల ఆ స్టార్ట్ ఆ ప్రాసెస్ ఆల్రెడీ మొదలైంది. మరి ఇంకా ఎంతమంది అవుతారో ఎవరమో చెప్పలేము. అందువల్ల రాజకీయాల్లో ఏ పరిణామాలు జరుగుతాయో, అసలు BRS లోనే ఏక్నాథ్ షిందేలు పుడతారా, బీజేపీలో ఎనిమిది మంది ఉంటారా? అలాగే ఇక్కడ బీజేపీ నుంచి కూడా వెళ్ళిన నేతలు ఉన్నారు కదా, ఎందుకంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువైపోతున్నారు బీజేపీలో. ఒరిజినల్ బీజేపీ నుంచి వెళ్ళే వెళ్ళే సాంప్రదాయం లేదు. కానీ ఎన్నికలకు ముందు విజయశాంతి, రాజగోపాల్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఇంతమంది వెళ్ళిపోయారు కదా బీజేపీ నుంచి. ఏం బీజేపీ కూడా అతీతమేం కాదు ఇలా దీనికి. సో అందువల్ల ఈ పరిణామాలు ఏ పార్టీలోనైనా జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల ఒకసారి రేవంత్ పైన టార్గెట్ చేస్తూ, ఓ రోజు భట్టిని టార్గెట్ చేస్తూ, ఓ రోజు పొంగులేటి టార్గెట్ చేస్తూ ప్రత్యర్థులు మాట్లాడుతూ ఉంటారు, కథనాలు వస్తూ ఉంటాయి, ఆ రకమైన ఎత్తుగడలు వేస్తూనే ఉంటారు కదా ప్రత్యర్థులు. ఇప్పుడు మనం BRS పుట్టినప్పటి నుంచి తింటాను, హరీష్ రావు తిరుగుబాటు చేస్తాడు తిరుగుబాటు చేస్తాడని. హరీష్ రావుకు కేటీఆర్కు పడతలేదు, హరీష్ రావు ఎప్పుడన్నా బయటకు రావచ్చు మామకు వ్యతిరేకంగా అని ఓ ఎప్పటి నుంచి తింటాను మనం ఈ ముచ్చట. ఏం పదేళ్ళు అయిపోయింది, BRS లో హరీష్ రావు ఏమన్నా బయటకు వచ్చిండా? సో అందువల్ల రాజకీయాల్లో ఇలాంటి ఆరోపణలు చేస్తూనే ఉంటారు, వాదనలు వస్తూనే ఉంటాయి.